సెక్రటరీ మరియు BC employee state general secretary. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మా చేనేతలందరూ కూడా 1983లో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి తెలుగుదేశం పార్టీ విజయానికి కారకులయ్యారు. అయినప్పటికి కూడా మా యొక్క చేనేతలు అనేక కష్టాలు గురి అవుతూనే ఉన్నారు. మన పార్టీ వస్తే మా యొక్క బతుకులు మారుతాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం వైపు మళ్ళీ అనేక కష్టాలు పడి గెలిపించడం జరిగింది. ఎందుకు ఈరోజు మేము ప్రధానంగా ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది అంటే, చేనేతల కష్టాలు, చేనేతల సమస్యలు తీరాలి అంటే మా చేనేత వర్గం చెందినటువంటి ఏకైక వ్యక్తి ఎమ్మెల్యే సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతంలో కందికుంట వెంకటప్రసాద్ గారు గెలవడం జరిగింది. గత కాలంలో ఎమ్మెల్యేగా ఒక చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తి లేడని చెప్పి మా శాఖను వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మేము అడుగుతున్నాం ప్రధానంగా డిమాండ్గా, మా చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తి మా కదిరి ప్రాంతంలో గెలవడం జరిగింది. మరి ఆయన గత 20 సంవత్సరాల నుంచి తన అనేక సమస్యలను పోరాటం చేస్తూ ఒక పక్క ప్రజల కోసం, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి తన యావదాస్తిని కూడా త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి, చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్ గారు. ఈరోజు ఆయనకి ఎందుకు ఇవ్వాలంటున్నామంటే, మరి మా చేనేతలందరూ కూడా ఈరోజు నా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నారా లోకేష్ గారికి ఒక గౌరవప్రదమైనటువంటి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని మేము గౌరవించినప్పుడు మమ్మల్ని కూడా, మా జాతిని కూడా మీరు గౌరవించి మా చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మీరు మంత్రిత్వ శాఖను ఇచ్చినట్లయితే మా సమస్యలు అన్నీ కూడా తీరుతాయని ప్రగాఢ నమ్మకం.